అనగనగా రామాపురం అనే ఊరిలో సిద్ధయ్య కుటుంబం ఉండేది. సిద్ధయ్యకు భార్య దేవి, కొడుకు రాజేష్, కూతురు శాంతి ఉండేవారు. సిద్ధయ్య వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగించేవాడు. అదే ఊరిలో ఊరి పెద్ద సర్పంచ్ ఉండేవాడు. అతను పేరుకి సర్పంచ్ అయినా చాలా స్వార్థపరుడు. తను ఏం చెబితే అదే ఊరు పాటించాలని గట్టి పట్టుదలతో ఉండేవాడు. ఒకరోజు దేవి భర్త సిద్ధయ్యతో, ఏమండి, ఈ మధ్యన ఖర్చులకు చాలా ఇబ్బందవుతుంది. కాబట్టి నేను ఏమైనా పని చూసుకోనా?
నువ్వు పని చేయడమేంటి? వద్దు.
నేననేదేంటంటే, నేను కూడా కష్టపడితే రేపొద్దున పిల్లలకు పెద్ద చదువులు చదివిద్దామని అనుకుంటున్నాం కాబట్టి ఇద్దరం కష్టపడితే అందుకు మంచి భవిష్యత్తుంటుంది.
నువ్వేమీ భయపడకు. మనకి కొంత పొలముంది. ఈ వర్షాలు పడక మనకు లాభాలు రాలేదు ఈ సంవత్సరం. అలానే ప్రతి సంవత్సరం ఇలానే ఉంటుంది అని మనం అనుకోలేము. నేను వేరే వాళ్ళ పొలంకి కౌలుకి వెళ్దామని నిర్ణయించుకున్నాను. వెళ్తాను. ఇంకా అప్పుడు ఖర్చులకి ఇబ్బంది ఉండదు.
ఇంతలో అక్కడికొచ్చిన రాజేష్,
నాన్నా, ఈరోజు నేను బడి నుండి వస్తుండగా మన సర్పంచ్ గారు నన్ను ఆపి, ఏరా ఎక్కడి నుండి వెళ్ళొస్తున్నావు అని అడిగారు. దానికి నేను బడి అని చెప్పాను. చదువుకుని ఏం సాధిస్తావురా నువ్వు అని అడిగారు. తిరిగి దానికి నేను మీలాంటి సర్పంచ్ కాకుండా ఊరిని బాగు చేయించే సర్పంచ్ ఉద్యోగి అవుతాను అని చెప్పాను. చాలా బాగా చెప్పావు. ఇదే చదువుకున్న విలువ. అందుకే పెద్దలంటారు చదువుకోవాలి అని. దానికి పిల్లలు అంగీకరించి మంచిగా చదువుకోవాలి, నీలాగా. సరే నాన్నా.
మన ఊరిలో ఎవ్వరూ చదువుకోకూడదని ఈ ఊరి సర్పంచి ఆదేశం. కాని మన పిల్లల్ను వేరే ఊరి బడికి పంపిస్తున్నాం, ఆ సర్పంచ్ మాటకు విలువివ్వకుండా. అందుకేనేమో అతను మనల్ని చాలా చిన్నచూపుగా చూస్తున్నాడు.
అతను మాటకు విలువ ఇవ్వాలి అంటే అతను పెద్దరికంగా ప్రవర్తించాలి. ఊరికి సర్పంచ్ అన్న మాట కాని ఒక్క మంచి పని కూడా చేశాడా? పోనీ మంచి పని చేయనవసరం లేదు, చేస్తున్న వాళ్ళనైనా ప్రోత్సహించాలి. అలా కూడా చేయడం లేదు. అలాంటప్పుడు అతని మాటలు మనమెందుకు వినాలి? ఒకటి గుర్తుపెట్టుకోదేవి, మన ఎదుగుదలను ప్రోత్సహించే వాళ్లను మనం ఎప్పుడూ గౌరవం ఇవ్వాలి. అదే మన ప్రవర్తన పద్ధతి.
బాగా చెప్పారండి
సరే, నేను పొలం పనికి వెళ్ళొస్తాను
అంటూ సిద్ధయ్య పనికి బయలుదేరతాడు. అటుగా వస్తున్న భీమయ్య సిద్ధయ్యతో ఇలా అంటాడు.
ఏంట్రా సిద్ధయ్య, ఎక్కడికి వెళ్తున్నావు? ఇంకెక్కడికి వెళ్తాన్రా, పొలం పనికి వెళ్తున్నాను. అవునులే, అది కూడా నిజమే. ఈ ఊరిలో అందరూ పొలం పని మాత్రమే చేయాలి. కర్మ ఏంటి అంటే మన పిల్లలు కూడా అదే వృత్తిలో ఉండాలి. ఎందుకంటే వాళ్ళు చదువుకోకూడదు అని ఈ ఊరి పెద్ద నియమం.
ఈ ఊరిలో చదువుకోకూడదు, కాని పక్క ఊరు వెళ్ళి చదువుకుంటే తప్పేంటి? కాని అది చాలా దూరం, పిల్లలు కష్టపడాల్సొస్తుంది. ఇప్పుడు కష్టపడితేనే రేపటి భవిష్యత్తు బాగుంటుంది. ఇంకెన్ని రోజులు ఈ ఊరి సర్పంచ్కు భయపడుతూ ఉంటాం? ధైర్యంగా మనం ఒక ముందడుగు వేస్తే మన వెనకాల మనల్ని చూసి చాలామంది ఆలోచించి నాతో మంచి మార్గంలో నడుస్తారు. ఇందులో అర్థమేంటి అంటే, మొదట మనం మారితేనే ఇతరులు మారుతారు. నువ్వు చెప్పింది నిజమేరా. కాని ఆ సర్పంచ్ దగ్గర ఒకప్పుడు నేను అప్పు చేశాను. ఇప్పుడు అతను ఏం చెప్తే అది చేయాలి. ఇప్పుడు నేను అతన్ని ఎదిరించి నేను మాట్లాడితే అతను డబ్బు మొత్తం చెల్లించమంటాడు. నీ కాళ్ళల్లో బలం ఉంది, కష్టపడే శక్తి కూడా ఉంది. ఇంకొంచెం కష్టపడు, అతను అప్పు తీర్చేసేయి.
కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు రచ్చబండ దగ్గర సర్పంచ్ సీతయ్యతో ప్రజలు ఇలా అంటున్నారు.
అయ్యో, కొన్ని రోజుల నుండి ఈ ఊరిలో కరెంటు ఉండడం లేదు. దానికోసం ఏమైనా ఆలోచించి పరిష్కారం చూడండయ్యా. మాకు సాయంకాలం అయ్యేసరికి చాలా కష్టంగా ఉంది. ఉదయమంతా వ్యవసాయం పనులు చేసుకుని ఉంటూ రాత్రి సమయంలో పనులు చేసుకోవడానికి చాలా కష్టంగా ఉంది. కొద్ది రోజుల్లోనే మీ సమస్య పరిష్కారం అయ్యేటట్టు చూస్తాను. మీరేం గాబరా పడకండి.
అలా సర్పంచ్ చెప్పేసరికి అందరూ అక్కడ్నుంచి బయలుదేరతారు. అక్కడే ఉన్న సీతయ్య స్నేహితుడు రాంబాబు సీతయ్యతో ఇలా అంటాడు.
ఊరిలో కరెంటు పోయిందని అంటున్నారు. నాకెందుకో సందేహంగా ఉంది. ఏంటి ఆ సందేహం? ఎందుకు వచ్చింది నీకు? ఊరిలో కరెంటు పోవడానికి కారణం నువ్వు కాదు కదా? ఇప్పుడు తెలివైన వాడివనిపించుకున్నావు. నువ్వు అనుకున్నది నిజమే, కారణం నేనే. ఎందుకలా చేయడం? నీకు అంత అవసరం ఏమొచ్చింది? మీ ఊరిలో వాళ్ళు చాలా తెలివైన వారు. ఈ ఊరిలో బడి కట్టిస్తే అందరూ చదువుకుంటారని చెప్పి ఈ ఊరిలో బడి కట్టించలేదు బాలు. అంతటితో ఆగారా? లేదు, తెలివిగా పక్క ఊరికి పంపించి చదివిస్తున్నారు. అయినా చదువు అంటే నీకెందుకంత ఇష్టముండదు? ఈ ఊరిలో ఆస్తులు, భూమి ఎక్కువ ఉన్నాయంటే అది నాకే. నాకు మించిన వాడు లేడు. అలానే ఈ ఊరిలో ఎవరైనా చదువుకుని ఉద్యోగం సంపాదిస్తే ప్రజలందరూ ఒక్కసారిగా అతన్ని చూసి మెచ్చుకుంటారు, గౌరవిస్తారు. అప్పుడు నా పరిస్థితి ఏంటి? నన్ను చిన్నచూపు చూస్తారు. అది నాకు నచ్చదు. అందుకే ఇలా చేయాల్సొచ్చింది. నీ నిర్ణయం తప్పని నీకే కొన్ని రోజుల్లో తెలుస్తుంది. తప్పు చేయడం చాలా సులభం, కాని మంచి చేయడం అనేది గొప్ప మనసున్న వ్యక్తి మాత్రమే చేస్తాడు. నీలాంటి వాడితో స్నేహం చేస్తున్నాను చూడు, నా అంత బుద్ధి తక్కువ వాడు ఇంకెవరూ ఉండరు. ఇప్పుడు నేను చేసిన పని కోపంతో ఊరి మొత్తం చాటి చెప్తావా? నేనలా చెప్తే నీకు నాకు తేడా ఏంటి? సమయం వచ్చినప్పుడు నీకే బుద్ధొస్తుంది.
రాంబాబు అక్కడ్నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. అప్పుడు సర్పంచ్ తన మనసులో,
ఎంత పొగరు వీడికి! అయినా నేనెందుకు వీళ్ళ మాటలు పట్టించుకోవాలి? అవసరం లేదు. ఈ ఊరిలో ఎవరికైనా నాతో అవసరం ఖచ్చితంగా ఉండి తీరుతుంది. అప్పుడు వస్తావు కదా నా దగ్గరికి, అప్పుడు నీ పని చెప్తాను.
కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు ప్రభుత్వం వాళ్ళు సర్పంచ్కి ఒక ఉత్తరాన్ని పంపించారు. సర్పంచ్ భార్య లక్ష్మి తన భర్తతో ఇలా అంటుంది. ఏంటండి అలా ఆలోచిస్తూ కూర్చున్నారు?
ప్రభుత్వం వాళ్ళు ఏదో ఉత్తరం పంపించారు, కానీ అదేంటో అర్థం కావడం లేదు.
చదువుకుంటే దాన్ని మీరే చదివేవారు, కానీ ఏం చేస్తాం?
ఏంటి వెటకారంగా మాట్లాడుతున్నావు?
ఇందులో వెటకారమేముంది? ఇప్పుడు మీరు ఉత్తరంలో ఏముందని తెలుసుకోవాలంటే వేరే వాళ్ల మీద ఆధారపడాలి ఖచ్చితంగా.
ఎవరున్నారు చదవడానికి? గుర్తు రావడం లేదు.
ఆ సిద్ధయ్య కొడుకు రాజేష్ చాలా బాగా చదువుతాడంట. ఒక్కసారి సిద్ధయ్యను అడిగి చూడండి. సర్పంచ్ లక్ష్మి చెప్పినట్టుగానే సిద్ధయ్యను పిలిపిస్తాడు.
ఏంటయ్యా, రమ్మని పిలిచారంట? నీ కొడుకు చదువుతాడంట కదా బాగా? అవునయ్యా, చాలా బాగా చదువుతాడు. సరే, ఈ ఉత్తరంలో ఏముందో చదివి నాకు చెప్పమని చెప్పు.
అలా మరుసటి రోజు సిద్ధయ్య ఆ ఉత్తరాన్ని మళ్లీ తీసుకొనొచ్చి సర్పంచ్కిచ్చి ఇలా చెబుతాడు.
అన్ని గ్రామాల కన్నా మన గ్రామం వృద్ధిపరంగా చాలా బాగుందంట. దీనికి కారణం మీరేనంట. మిమ్మల్ని పక్క ఊరి గ్రామాలు కూడా ఆదర్శంగా తీసుకోవాలని ప్రభుత్వం వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకుంటూ రాసిన లేఖ ఇది.
సిద్ధయ్య మాటలు విన్న సర్పంచ్ ఆనందంతో,
అవునా, నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషంలో నేను ఒక మాట ఇద్దామని అనుకుంటున్నాను. ఏంటయ్యా అది? ఈ ఊరిని ఇంకా అద్భుతంగా మార్చాలి. అది జరగాలంటే ఒక బడి కట్టించాలి, అలానే రహదారులు వేయించాలి, అలానే అందరికీ కరెంటు అందేలా చేయాలి. మీరు చాలా మంచి మనసున్నవారయ్యా, మీకెప్పుడు మంచే జరుగుతుంది.
కొన్ని రోజులు గడిచాయి. ఏమండి, ఇది విన్నారా? మన సర్పంచ్ గారు మన ఊరిలో బడి కట్టిస్తున్నారంట.
ఇలా జరుగుతుందని నాకెప్పుడో తెలుసు.
మీకు తెలుసా? అదెలా అండి?
ఆ సర్పంచ్లో మార్పు రావడానికి కారణం నేను, మన కొడుకు రాజేష్. తెలివిగా ఆలోచించి ప్రభుత్వం వాళ్ళు సర్పంచ్ని మెచ్చుకుంటున్నట్టుగా ఒక ఉత్తరం మన రాజేష్ చేత రాయిపించాను. అలా చేయడం వల్ల సర్పంచ్లో మార్పు వచ్చింది. ఒక చిన్న ఉత్తరం ఇలా సర్పంచ్ని మారుస్తాది అని అంటే ఎప్పుడో ఈ పథకం వేసేవాణ్ణి. ఈ ఊరిలో కరెంటు పోవడానికి ఆ సర్పంచ్ కారణమే. ఈ ఊరిలో వెలుతురు లేకపోవడమే కాదు, సర్పంచ్ బుర్రలో కూడా వెలుతురు లేదు. కాని ఇప్పటినుండి తప్పకుండా తను మంచి పని చేస్తూనే ఉంటాడు. ఒక చిన్న మార్పు పెద్ద మార్పుకు దారితీస్తుందని అంటారు కదా, అది ఇదేనేమో.
కథలోని నీతి: ఒకరిని కించపరచటం చాలా సులభం, కానీ ఒకరి మనసును గెలుచుకోవటం చాలా కష్టం. ఒకరు ఎదుగుతున్నప్పుడు సహాయం చేయకపోయినా పర్లేదు, కానీ వాళ్ళ ఎదుగుదలను ఆపడం మాత్రం నేరం.
కుశాలపురం అనే ఓ అందమైన చిన్న పల్లెటూరులో అప్పుడప్పుడే సూర్యుడు ఉదయిస్తున్నాడు. ఆ ఊరికి కొత్తగా వచ్చిన రామచంద్రయ్య గారి కుటుంబం ఇలా మాట్లాడుకుంటూ ఉంటుంది.
30 ఏళ్లగా సొంత ఊరు వదిలిపెట్టి ఎన్నో ఊర్లు తిరిగి మనం బట్టలు అమ్ముతూ బతికేశాం. ఇన్నాళ్ళకి మళ్ళీ మనం మన ఊరికి చేరుకున్నాం.
అప్పటికీ ఇప్పటికీ మన ఊరు చాలా మారిపోయింది. చాలా వరకు మన ఊరి ప్రజలంతా వలసలు పోయారు. ఎవరెవరో వచ్చి ఈ ఊర్లో స్థిరపడిపోయారు.
వాళ్ళది మనలాంటి కదే సీత, బ్రతుకు బండి నడపడానికి కోటి పాట్లు. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే మన ఊరి పార్వతీ పరమేశ్వరుల గుడి మూతపడ్డాం.
అవునవును, అత్తగారు చెబుతూ ఉండేవారు, పురాణాలలో కూడా ఈ గుడి ప్రస్తావన ఉంది అని. అలాంటిది మన ఊరి గుడి మూతపడడం చాలా బాధాకరమండి. గ్రామ పెద్దలు చొరవ చేసుకుని మళ్ళీ మన ఊరి దేవస్థానానికి పూర్వ వైభవం తీసుకురావాలి. ఇంతలో అక్కడికి రామచంద్రయ్య గారి కొడుకు సురేష్ వస్తాడు.
నాన్నగారు, ఈ ఊర్లో మనకున్న కాస్త పొలంలో ఒక చిన్న పాకేసి మన బట్టలు సర్దిపెట్టాం. మీరు ఒకసారి వచ్చి చూస్తే బాగుంటుందనుకుంటున్నాం. ఈరోజు మన ఊర్లో మంచిగా బేరం జరిగింది.
అలా అనేసరికి రామచంద్రయ్య తన కొడుకుతో పాటు దుకాణానికి వెళ్తాడు. ఇంతలో సీతారత్నం వంట చేస్తూ ఉంటుంది. సరిగ్గా అదే సమయానికి ఓ ముసలావిడ వాళ్ళ ఇంటికొస్తుంది. గాజులమ్మా గాజులు! ఓ అమ్మా, నీకు గాజులు కావాలా? నా దగ్గర మంచి మంచి గాజులున్నాయమ్మా. అయ్యో, మొన్ననే గాజులు కొనుక్కున్నానమ్మా. కానీ ఇంత ముసలిదానివి ఇంత ఎండలో మా ఇంటికొచ్చి అడుగుతున్నావు కనుక తీసుకుంటాను. ఇదిగో ఆ గాజులివ్వు. సరేనమ్మా, ఇదిగో ఈ గాజులు. మొత్తం 10 రూపాయలయ్యింది. ఇదిగో నీ 10 రూపాయలు అనుకుంటూ లోపలికొచ్చి ఇలా అనుకుంటుంది. ఈ గాజులు నిజంగా చాలా బాగున్నాయి. ఎన్ని ఊర్లు తిరిగాను కానీ ఇలాంటి గాజులు నాకెక్కడా దొరకలేదు. మరికొన్ని గాజులు తీసుకుందామంటే ఆ బామ్మ వెళ్ళిపోయిందే. సర్సర్లే, సురేష్ పట్నం పోయినప్పుడు ఇలాంటి గాజులు తీసుకుని రమ్మని చెప్తాను అనుకుంటూ ఆ ముసలావిడిచ్చిన గాజులను వేసుకుంటుంది. కాసేపటి తర్వాత,
చాలా వరకు మనం తీసుకెళ్లిన బట్టలన్నీ అమ్ముడుపోయాయి. భోజనం సిద్ధమైతే నాకు త్వరగా పెట్టమ్మా. నేను ఇప్పుడే పట్నం పోయి కొత్త సరుకు తీసుకురావాలి.
వంట ఇంకా పూర్తి కాలేదురా. పొద్దున్న చేసిన ఆహారం కాస్త మిగిలింది, దానిని తిని బయలుదేరు అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. ఓ పెట్టెడు గాజులు తీసుకునిరారా, పెద్దమ్మ వాళ్ళకివ్వడానికి బాగుంటుంది.
సరే అమ్మా, గాజులు తీసుకొస్తాను గాని భోజనం దారిలో చేస్తానులే.
అనుకుంటూ సురేష్ పట్నానికి బయలుదేరాడు. తాను వెళ్లే దారిలో ఒక దగ్గర భోజనం చేయడానికని ఆగుతాడు. సరిగ్గా అదే సమయానికి ఓ ముసలాయనొచ్చి గాజులమ్ముతూ ఉంటాడు.
తాత, ఇలాంటి గాజులు నీ దగ్గరున్నాయా?
ఆ గాజులు చూడగానే ఆ ముసలివాడు ఆశ్చర్యపోతాడు.
అసలు ఇంతకీ ఈ గాజులు నీకెక్కడివి? ఇవి మా అమ్మగారివి. పొద్దున్న ఈ గాజులెవరో మా ఊర్లో అమ్మారంట. అవి నచ్చి మళ్ళీ కొనుక్కుందామని బయటకొచ్చి చూస్తే ఆవిడ కనిపించలేదంట. అందుకే నాకు ఇలాంటివి తీసుకురమ్మని పంపారు. మీ దగ్గరుంటే ఒక పెట్టెడు గాజులు కావాలి. అంటే నువ్వు కుశలాపురం నుంచి వచ్చావన్నమాట. అవును, నీకెలా తెలుసు తాత? ఈ గాజులు నువ్వెక్కడి నుంచి తెచ్చావో అవే చెప్తున్నాయి నీ ఊరేంటో. ఇవి రంగమ్మ అనే ఒక మాంత్రికురాలు ఊర్లో ప్రజలందర్నీ తన వశం చేసుకుని నరబలి దానమివ్వటానికి ఈ గాజులు నమ్ముతూ ఉండేది. వీటిని కొని ధరించిన ఆడవాళ్లంతా మెల్లమెల్లగా ఆ దుష్టశక్తికి వశమైపోయేవారు. ఈ గాజులు వేసుకొని చేసిన వంటలు తిన్న వాళ్ళంతా దుష్టశక్తికి వశమైపోతారు. ఏం మాట్లాడుతున్నావు బాబాయ్? మీకేమైనా మతి భ్రమించిందా? దుష్టశక్తి అంటున్నారేంటి? అలాంటివేవి మా ఊర్లో లేవు. ఖచ్చితంగా ఉంది. ఆ రంగమ్మ చనిపోయి 25 ఏళ్లయ్యింది. ఆ దుష్టశక్తిని వధించటానికి సాక్షాత్తు పరమశివుడే వచ్చాడు. కాని ఆ రంగమ్మ చనిపోతూ చనిపోతూ గుళ్ళోకి ప్రవేశించి అక్కడే తన శరీరాన్ని అష్టదిగ్బంధనం చేసింది. అందుకే మీ ఊరి గుడి మూసేశారు. చనిపోయిన రంగమ్మ దెయ్యమయ్యింది. ఊరివారిని చిత్రహింసలు పెడితే ఒక్కొక్కరుగా ఊరి వాళ్ళంతా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కొత్తగా వలసలొచ్చిన వాళ్ళు మాత్రమే ఇప్పుడు మీ ఊళ్ళో ఉన్నారు. మీరు చెప్పింది కాస్త నమ్మదగిందే, కానీ మా ఊళ్ళో దుష్టశక్తి ఉన్నట్లు ఎవరికీ తెలియదు. ఆ దుష్టశక్తి ఎప్పుడు పడితే అప్పుడు బయటకు రాదు. ప్రతి పౌర్ణమికి అమావాస్యకి మాత్రమే వచ్చి కేవలం ఒక్కరికి కనిపిస్తుంది. అలా మెల్లగా ఆ ఊరి వారందర్నీ తన వశం చేసుకుంటుంది. తను అనుకున్నది గనక జరిగితే ఊరే వల్లకాడైపోతుంది. అయితే ఇప్పుడేం చేయమంటారు? మా ఊరిని ఎలా కాపాడుకోవాలి? నేను నీకు కొన్ని మంత్రించిన గాజులిస్తాను. వాటిని ప్రతి ఇంటికి తీసుకెళ్ళివ్వు. అలా చేయగలిగితే ఆ దుష్టశక్తి వశీకరణ విరుగుడవుతుంది. ఈ పౌర్ణమిలోపు మీ ఊళ్ళో వాళ్ళందరికీ ఈ గాజుల్ని పంచిపెడితే ఆ దెయ్యాన్ని శాశ్వతంగా మీ ఊరి నుంచి తరిమేసేలా నేను పూజ చేస్తాను.
అలాగే చేస్తాను
అనుకుంటూ ఆ ముసలాయన దగ్గర గాజులు తీసుకుని పట్నం పోయి బోలెడంత సరుకును వెంట పెట్టుకుని కుశాలపురం వైపు బయలుదేరాడు సురేష్.
ఏదో ఆ ముసలాయన చెప్తుంటే విని ఆ గాజులన్నీ కొనేస్తాను గాని నిజంగా ఈ రోజుల్లో దెయ్యాలు క్షుద్రశక్తులున్నాయా? సర్లే, చేసేదేం లేదు, అమ్మకి వెళ్ళి గాజులు ఇస్తాను
అనుకుంటూ కుశాలపురం ఊరి పొలిమేర వైపు అడుగు పెట్టేసరికి
ఇదేంటి, నేను ఈ ఊర్లోకి ప్రవేశించలేకపోతున్నాను. అసలేమవుతుంది? నన్నెవరో వెనక్కి నెట్టినట్టు అవుతుందేంటి?
సురేష్ ఇలా తనలో తానే భయపడుతూ మాట్లాడుకుంటూ ఉంటే ఆ దుష్టశక్తి సురేష్కు ఎదురవుతుంది.
రేయ్, ఎవర్రా నువ్వు? ఇది నా ఊరు. ఈ ఊరి ప్రజలందరినీ నరబలిచ్చి నేను లోకంలోని పెద్ద క్షుద్ర శక్తిగా ఎదగబోతున్నా. నా ఆలోచనలకు అడ్డుకట్ట వేయాలని ప్రయత్నించావో నిన్ను చంపేస్తా.
అంటూ సురేష్పై దాడికి ముందుకొచ్చేసరికి ఆ ముసలాయన కొంత విభూది చల్లేసరికి ఆ దయ్యం అక్కడ్నుండి మాయమైపోతుంది.
ఇదిగో ఈ రక్ష కట్టుకో, అప్పుడే నువ్వు ఆ ఊర్లోకి ప్రవేశించగలుగుతావు. నేను చెప్పేది విను. నువ్వు నమ్మలేదుగా నేను చెప్పింది, ఇప్పుడైనా నమ్ము
అంటూ ఓ రక్ష కట్టి సురేష్ని ఆ ముసలాయన ఊర్లోనికి తీసుకుని వెళ్తాడు. వాళ్ళిద్దరూ కలిసి ఏ ఇంటికి వెళ్ళినా ప్రతి స్త్రీ చేతికి ఆ దయ్యమమ్మిన గాజులే కనిపిస్తాయి.
ఈ దెయ్యం వ్యాపారం బానే నడుపుతుంది. ప్రతి స్త్రీ చేతికి ఇవే గాజులు కనిపిస్తున్నాయి. వీళ్ళందరికీ ఈ మంత్రించిన గాజులు ఇవ్వాలంటే చాలా సమయం పడుతుంది. కానీ ఎల్లుండే పౌర్ణమి. ఈ విషయాన్ని నేను పెద్దగా పట్టించుకోకపోవటం ఇంతవరకు తీసుకొచ్చింది. లేదంటే మీరు నాకు ఈ మంత్రిచ్చిన గాజులు ఇచ్చిన వెంటనే ఊరంతా పంచుంటే బావుండేది. సరేలే, ఇప్పుడు చేసేదేమీ లేదు. అంతా ఆ దైవ సంకల్పం. ఆ దెయ్యం ఇప్పటికే చాలా మందిని ఆ గుళ్ళో బంధించుంటుంది. ముందు ఆ గుడివైపు మనం వెళ్ళాలి
అనుకుంటూ సురేష్తో కలిసి గుడికి ప్రయాణం సాగిస్తాడా ముసలాయన. తీరా చూస్తే సురేష్ తల్లిదండ్రులు కూడా అదే గుడిలో ఉంటారు. ఊరిలో సగానికి పైగా ప్రజలు గుడిలో బందీలై ఉన్నారు.
అమ్మా, నాన్న, లేవండి. అసలు ఇక్కడెందుకున్నారు? అయినా అమ్మా, ఇదిగో ఈ గాజులు తీసుకో. నాన్నగారు, ఈ విభూతి పెట్టుకోండి.
ఇలా సురేష్ ఏం మాట్లాడుతున్నా అతనిని పట్టించుకోకుండా ఎటో చూస్తూ ఉండిపోతారు అక్కడున్న జనం.
వీళ్ళంతా వశీకరణలో ఉన్నారు. త్వరగా నేను పూజకి సంబంధించిన ఏర్పాట్లు చూస్తాను. నువ్వెళ్ళి ఊర్లో వాళ్ళకి ఈ గాజులు విభూది ఇచ్చిరా. వాళ్ళని కూడా వశపరుచుకోకముందే ఈ ఊరిని కాపాడు.
ఇంతలో అక్కడికి దయ్యం వచ్చి పెద్ద పెద్ద కేకలు పెట్టడం మొదలు పెడుతుంది.
సురేష్ని వెనక్కి నెట్టేస్తూ ఉంటుంది.
సురేష్, నీకేం కాదు, నువ్వు ధైర్యంగా ముందడుగు వెయ్యి. నీ మెడలో ఉన్న ఆ రక్ష నిన్ను కాపాడుతుంది.
అలా చెప్పేసరికి సురేష్ ధైర్యం తెచ్చుకుని ఊరంతా తిరిగి మంత్రించిన గాజులు, విభూతి ఇస్తాడు. జరిగిందంతా తెలుసుకుని వాళ్ళు భయపడిపోతారు. ఇంతలో ఆ ముసలాయన ఏవేవో పూజలు చేసి ఆ దయ్యాన్ని ఊరంతా చూస్తుండగానే అగ్నిహోమంలో బంధించేస్తాడు.
ఇక మీ ఊరికున్న కష్టాలు తీరిపోయాయి. ఈ గుడిని శుభ్రం చేయించి ఓ మంచి రోజు చూసి పూజలు మొదలుపెట్టండి. ఇక ఎప్పటికీ ఏ క్షుద్రశక్తి మీ ఊరి పొలిమేరకు రాకుండా నేను కొన్ని తాయెత్తులు సింహద్వారానికి గడతాను
అంటూ నడుచుకుంటూ గుడిలోనికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఎంత వెతికినా ఆ ముసలాయన కనిపించడు.
ఈ ఊరి గుడికి పూర్వ వైభవం నీ చేత తిరిగి రావాలని రాసిపెట్టాడు రా భగవంతుడు. అందుకే ఈ కార్యానికి నిన్నే ఎంచుకున్నాడు. ఆ ముసలైన మరెవరూ కాదురా, సాక్షాత్తు ఆ పరమశివుడే. అంతా మన అదృష్టం నాన్నగారు, ఎవరికీ ఏమీ కాలేదు.
అలా ఆ దయ్యం చేసిన గాజుల వ్యాపారం ఆ ఊరికే పెద్ద ముప్పు తెచ్చిపెట్టబోయింది. కాని ఆ పరమేశ్వరుడి దయతో ఆ ఊరు కాపాడబడింది.